హలో అండి, welcome back to our channel Venky vlog Sampoorna. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా ఊర్లో అయితే వాన కురిచి చాలా బురద బురదగా తయారైందండి మా ఊరు. వర్షం కా కొంచెం తగ్గిందండి, అందుకనే వాకిలైతే చుమ్మేసుకుంటున్నాను. మళ్ళీ వర్షం వచ్చిందంటే మళ్ళీ చెత్త చెమ్మంతా పడిపోయి చెత్త అంతా కింద అతుక్కునేసింది. అందుకని వర్షం రాకముందే చుమ్మేసుకుంటూ ఉన్నాను వాకిలైతేను. మా పిల్ల అయితే అటు ఇటు తిరుగుతూ ఉందండి, ఆ పక్కకి ఈ పక్కకి. వాకిలైతే చుమ్మేసానండి. ఇప్పుడైతే ముగ్గు పెడుతున్నాను వాకిటి ముందర. ఈ కుక్క ఎంత తరిమినా పోవట్లేదండి, అందుకే కొంచెం దాన్ని ఇగ్నోర్ చేసేయండి. అది ఇంట్లో కుక్క కదా, ఎంత తరిమినా పోవట్లేదు. బ్యాడ్ కామెంట్ అయితే పెట్టొద్దు. ఏదో ఒక నాకు తోచినట్టు చిన్న ముగ్గు అయితే పెట్టేస్తున్నానండి. ఫస్ట్ టైం అండి వాయిస్ ఓవర్ ఇవ్వడం ఫుల్ వీడియోకి. నేను ఒక్కదాన్నే నేనే మాట్లాడుకుంటుంటే నాకు ఏదో అనిపిస్తుంది, అందువల్ల కొంచెం అతుకులు అతుకులుగా మాట్లాడుతున్నాను, ఏమనుకోవద్దండి. కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం ప్రాక్టీస్ చేస్తాను బాగాను. ముగ్గు అయితే వేసేసినాను, పసుపు కుంకుమ అయితే పెట్టేస్తున్నాను ముగ్గులోను. ముగ్గు అయితే వేసేసానండి. ఇంకా గిన్నెలు ఎత్తి బయట వేసుకున్నాను, ముందుగానే వేసేసాను. అందు వాటిని అందుకని వాటిని కడిగేస్తున్నాను. నేను వచ్చేలేక మా ఇంట్లో కోళ్ళు అవన్నీ కడిగేస్తాయి బొచ్చుల్ని, అందుకని గబానొచ్చి ముగ్గు వేయడం వచ్చి కడిగేసినాను. ఇంక ఇంట్లో ఉండే చెత్త గిత్త అంతా ఊడ్చేస్తా ఉన్నాను. పిల్లలు తిన్న కురుకురు ప్యాకెట్లు అవన్నీ ఉన్నాయని ఇంట్లోను, అందుకని ఊడ్చేస్తున్నాను. పిల్లలు ఉన్న ఇల్లు అయితే ఇలాగే కదా ఉంటుంది. వాళ్ళు బయట పోయి చెమ్మ చెమ్మ చేసుకొని ఇంట్లోకి వచ్చేస్తున్నారు, అందువల్ల బాగా చెమ్మ ఎక్కిపోయిందండి ఇల్లు. ఊట్లాగా అంటారు కదా, అలా ఎక్కేస్తుంది ఇల్లు. బయట అయితే గిన్నెలు పెట్టేశాను కదండి, కడిగి వాటిని ఎత్తి కూడా దబిడిస్తూ ఉన్నాను. అన్నీ సర్దేస్తే ఎక్కడొక్కడవి వంట చేసుకునే దానికి బాగుంటుంది కదా, అందువల్ల అన్నీ ఎక్కడ వస్తువులన్నీ అక్కడ సర్దేస్తున్నానండి.
సర్దిన తర్వాత అయితే ఎలా ఉందండి మా ఇల్లు. బొచ్చులన్నీ తడి సర్దిన తర్వాత గిన్నెల్ని, మా ఊర్లో బొచ్చులు అంటారు, మీరేమనుకోవద్దు, గిన్నెలు. అయితే వంటకైతే సిద్ధం చేస్తున్నాను. అన్నం వండుదాం అనేసి రెండు గ్లాసులు బియ్యం కడిగి పెట్టేస్తున్నాను పొయ్యి మీద. పెట్టేస్తే ఉడుకుతూ ఉంటుంది. బియ్యం అయితే కడిగి పెట్టాలండి, అందుకే కడిగేస్తున్నాను. కడిగేసి పెట్టేయాలని పొయ్యి మీద, అదే గ్యాస్ మీద పెట్టాలని కడిగేస్తూ ఉన్నాను. బియ్యంలో చాలా పురుగులు ఉన్నాయండి, అందుకని రెండు రెండు టిప్పులు కడుగుతూ ఉన్నాను. గ్యాస్ అయితే ముట్టిస్తున్నానండి. ఈ చలికి మీరందరూ ఎలా ఉన్నారండి? వర్షాలు పడి చాలా చలిగా ఉందండి మా ఊర్లో. అలా కొంచెం మిరపకాయ రసం అయితే చేద్దామని కొన్ని టమాటాలు ఉంటే వాటితో మిరపకాయ రసం చేస్తున్నానండి. మీరు ఈ పేరు వినడం ఇదే ఫస్ట్ టైం అయితే కామెంట్ చేయండి. మిరపకాయ పులుసు చేయడానికి చేస్తారు, మిరపకాయ పులుసు అనొచ్చు, మిరపకాయ రసం కూడా అనొచ్చండి. టమాటాలు, ఎర్రగడ్డలు, మిరపకాయలు, చింతపండు, తెల్లగడ్డలు అవన్నీ కోసి పక్కన పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం కరుంపాకు వేసి పెట్టుకుంటే, కరుంపాకు వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి మిరపకాయ రసంలో. దానికన్నీ ముందుగా కూర దబర లాంటిది పక్కన పెట్టుకొని దాంట్లో నూనె, ఆవాలు, జీలకర్ర, ధనియాలు అవన్నీ, మిరపకాయలు, ఎర్రగడ్డలు, కరుంపాకు వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు, టమాటాలు వేసి బాగా మగ్గనివ్వాలి. కొంచెం పసుపు వేసేసి ఉప్పు వేసేసి బాగా మగ్గని టమాటాలు బాగా ఉడికేంత వరకు ఉడకబెట్టాలి, ఉడకబెట్టుకోవాలి వాటిని. ఇంతలోకి అన్నం అయితే పొంగొచ్చేసిందండి. ఇంకా దాన్ని చూసుకుంటూ ఈ మిరపకాయ రసం కలుపుకుంటూ టమాటాలు మగ్గనిస్తూ ఉన్నాను. దీనికి ఒక అడుగు, దానికి ఒక అడుగు వేసుకుంటూ టమాటాలు బాగా మగ్గిపోయాయండి. అందుకే కొద్దిగా నీళ్ళు వేసుకున్నాను. నీళ్ళు వేసుకొని కలిపి పెట్టేసుకుంటే ఉడికిపోతుంది మిరపకాయ రసం. అన్నం అయితే వంచి పెట్టేసానండి పక్కన. కలిపి పెట్టేస్తే ఇలా ఉంటుంది. బాగా ఉడికిన తర్వాత టమాటాలు అయితే బాగా ఉడికిపోయినాయి. ఇంక పక్కకు దించేసుకొని నీళ్ళు వంచేసుకొని మిరపకాయలని అవన్నీ వేసి బాగా మనం పప్పు ఎలా రుద్దుకుంటామో అలా రుద్దేసుకోవాలండి. రుద్దేసుకొని పక్కన పెట్టేస్తే మన మిరపకాయ పులుసు రెడీ అయిపోతుంది. అంతే అండి, ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి.